అరిసెల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. కేజీ బియ్యంలో వాటర్ని యాడ్ చేసుకుని ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఈ విధంగా చిల్లీల గిన్నెలో వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకుని టూ అవర్స్ పక్కన పెట్టుకోండి. టూ అవర్స్ తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లెడ పట్టుకోవాలి. పిండిని జల్లించుకున్నాక ఎక్స్ట్రాగా వచ్చే పిండిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా బియ్యాన్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పిండిని జల్లించుకున్న ప్రతిసారి పిండి తడి ఆరకుండా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం చల్లించుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం, హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక రెండు నిమిషాలకు ఒకసారి బెల్లం పాకాన్ని చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది సాఫ్ట్గా ఉండలా రావాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాకంలోకి రెండు స్పూన్లు నెయ్యి, కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకు ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి. కవర్కి నెయ్యిని అప్లై చేసి అరుసుల్ని ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.